తెలియజేసుకుంటున్నా. చాలా సంతోషం. అందరం కలిసికట్టుగా ఈరోజు 48 వార్డులు గెలవాలని కంకణం కట్టుకొని మనం ముందుకు పోతున్నామంటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఏదైతే పెద్ద పెద్ద నాయకులు మాట్లాడినారు ఇందాక, మనకున్న చరిత్ర చాలా పెద్దది. కానీ మనం ఆ చరిత్రను ఎప్పుడు చెప్పుకోం. కానీ ఈసారి మనం అందరం కలిసికట్టుగా చేసి ఇందాక మాట్లాడినట్టు, వేరన్న మాట్లాడినట్టు దామోదర్ రెడ్డి గారికి ఈ విజయాన్ని అంకితం ఇవ్వాల్సిందిగా అందరి మీద బాధ్యత ఉందని చెప్పి కాంగ్రెస్ కార్యకర్తలను కోరుతున్నా. మన కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దాదాపు 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎన్నో సమావేశాలు పెట్టుకున్నాం. ప్రతి సమావేశంలో కూడా ఇక్కడి నుంచి మనం అందరం కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకొని ముందుకు పోయినాం. ఈ రోజు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో గ్రూపులకు తావు లేకుండా అందరం కలిసికట్టుగా కాంగ్రెస్ నాయకులు అందరం కలిసికట్టుగా పనిచేసి 48 వార్డులలో తప్పకుండా కాంగ్రెస్ జెండా ఎగరేసి పూర్తి ప్రయత్నం చేస్తానని సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాను. ఇందాక మంత్రి గారికి చెప్పినాను, ఎంపీ గారికి కూడా చెప్పినాను. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో మనం జనవరి 5 తారీఖు నుంచి కూడా మనం అప్లికేషన్ ప్రక్రియ మొదలుపెట్టినాం. దాదాపు 600 పైగా అప్లికేషన్లు వచ్చిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. అంటే ఇది అధికార పార్టీ చేపట్టి తీవ్రమైన పోటీ ఉన్నది. అయినా కానీ సమన్వయం పరచుకోవాలి. ఇందాక గుడిపాటి నరసయ్య గారు చెప్పినట్టు కొందరికి టికెట్ రావచ్చు, కొందరికి రాకపోవచ్చు. కానీ సర్వేల ఆధారంగా ఖచ్చితంగా బలం ఉన్న వ్యక్తి వారికే వారి ఇంటికి బీఫామ్ వచ్చే విధంగా పార్టీ నిర్ణయం తీసుకుంటుందని సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసమే నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు భయపడవలసిన అవసరం లేదు. ఎవరైతే గోడ మీద పిల్లులు ఉన్నారో, ఇటు అటు పార్టీలు జంప్ చేస్తున్నారో వారికి మాత్రం ఖబర్దార్. ఎవరి అవునన్నా కాదన్నా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు కష్టకాలంలో పార్టీకి వెన్నుదన్నుగా వాళ్ళ వెంటనే కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. మంత్రి గారికి కూడా విన్నవిస్తున్నారు, మా దగ్గర ఉన్న సమస్యలు మీరు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు, మాకు ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే లేరు, మాకు చాలా సమస్యలు ఉన్నాయి. మీరు కూడా ఈ ఎన్నికలనే కాదు తర్వాత కూడా బాధ్యత తీసుకోవాలి, ఎంపీ గారు కూడా బాధ్యత తీసుకోవాలి. ఈ నియోజకవర్గాల్లో మేము మున్సిపాలిటీ గెలిపించి చూపిస్తాం. మన సర్పంచులు కూడా 74 సర్పంచులు గెలిపించి క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి తీసుకొచ్చిన మాకు మీరు అండగా ఉండాలి. ఇక్కడ జిల్లా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నాకు ఫాదర్ అయినా గాడ్ ఫాదర్ అయినా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే, వారి ఆశీస్సులు కూడా మాకు మెండుగా ఉన్నాయి. అందుకోసమే పూర్తి విశ్వాసంతో చెప్తున్నాను, ఈ రోజు మున్సిపాలిటీ గెలిపించి చూపిస్తాం అన్నా, మేము తీసుకొస్తాం మున్సిపాలిటీని. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి ఈ మున్సిపాలిటీని బహుమతికి ఇస్తాం. మీరు బాధ్యత తీసుకొని ఈ మున్సిపాలిటీకి మాకు అధిక నిధులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజు వార్డులలో కూడా కొన్ని వార్డులలో కొన్ని సమస్యలు ఉండొచ్చు అభ్యర్థుల ఎంపికలో. తప్పకుండా మన పార్టీ విజయం కోసం కూర్చొని మాట్లాడదాం. అవసరమైతే రఘువీరారెడ్డి గారి దగ్గర, మంత్రి గారి దగ్గర కూర్చుందాం. ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే వారి పెద్దరికంతో వారు మనం తీసుకోబెట్టి ముందు తీసుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మంత్రి గారికి ఇంకో దగ్గర పోవాల్సిన సమయం ఉన్నది, ఇంకో వారి మీటింగ్ ఉన్నది కాబట్టి అన్యగా భావించకండి. ఇది మొదటి సన్నాహక సమావేశం మాత్రమే. తప్పకుండా ఇక ముందు కూడా అన్ని విషయాలు కూడా అన్ని కార్యకర్తలు కూడా ఎవరికైనా కార్యకర్తల సమాచారం రాకపోతే అన్యగా భావించకండి. ఎందుకంటే ఈ ఉద్దేశం చాలా తక్కువ సమయంలో అందరినీ రీచ్ కావలేకపోవచ్చు, కానీ అందరు ఆహ్వానితులే. ఇది పార్టీ ఆఫీసు, అందరు ఆహ్వానితులని మరోసారి తెలియజేసుకుంటూ, మరోసారి ఇంత పెద్ద ఎత్తున ఇంత సమయంలో తక్కువ సమయంలో కూడా ఇంత పెద్ద మీరందరూ వచ్చి మంత్రి గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్సీ గారికి, బయట వచ్చిన నాయకులందరూ కూడా స్వాగతం పలికి కాంగ్రెస్ పార్టీ యొక్క బలం సూర్యాపేటలో ఎంత చక్కగా ఉందో వారికి వివరించిన మీ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్. లక్ష్మణ్ గారి నాయకత్వం, లక్ష్మణ్ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం. ధన్యవాదాలు.
నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్లో పోవాలి కాబట్టి ఫర్దర్ క్లోజ్ చేయాలి. రేపు సాయంత్రం లోగా ఎవరైనా ఫర్దర్ తీసుకొని లాస్ట్ సాయంత్రం లోపు.